హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో ప్రతిదీ కూడా తెలుసుకుందాం. జాగ్రత్తగా వీడియో అనేది చివరి వరకు చూడండి. రింగ్ నాట్స్ ఎలా వేయాలో కూడా నేర్చుకుందాం ఈ వీడియోలో. జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఫస్ట్ ఏంటంటే దీంట్లో ఉన్నాయి ఏంటంటే లోడింగ్స్ అన్నమాట. ఆకులు లోడింగ్స్ చూసారా, 4 4 చప్పున క్రాస్ క్రాస్గా ఆ ఆకు ప్రింట్ మీద అలా క్రాస్ క్రాస్గా 4 4 బీడ్స్తో అలా క్రాస్ క్రాస్గా వేసేస్తే చూడండి, ఇక్కడ అనేది ముడి వేసేస్తున్నాను. వేసేస్తే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, సగం ఆకు అనేది కంప్లీట్ అయింది. మళ్ళీ సగం అనేది స్టార్టింగ్ నుంచి స్ట్రైట్గా కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి, వచ్చి క్రాస్ రావాలి. ఈ విషయం అనేది జాగ్రత్తగా గమనించండి. చూడండి ఒకసారి చూడండి, ఇలా అనేది క్రాస్ క్రాస్గా ప్రతీది కూడా ఇలా వేసుకోవాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇంకా మీకు క్లారిటీగా చూపిస్తాను. చూడండి, ఇలా వేసిన తర్వాత మధ్యలో ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఇది ఫైనల్ అన్నమాట. ఇలా 3 బీట్స్ అనేవి వేసా, మధ్యలో 4 బీట్స్ అనేవి వేసేస్తే ముడి వేసేస్తే అది ఆకు తయారైపోతుంది. ఇప్పుడు చూడండి, క్లారిటీగా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, 4 బీడ్స్ అనేవి తీసుకున్నా సెంటర్లో, మళ్ళీ దాని పక్కన 2 కుట్లు కుట్టి మళ్ళీ 3, మళ్ళీ దాని పక్కన కుట్టి మళ్ళీ 4 అన్నమాట. అంటే మనం ఎలా అయితే కవర్ అవుతాయో దాన్ని బట్టి 3 4 వేసుకుంటూ క్రాస్ క్రాస్గా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, 4 వేసేసి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ చూడండి, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, ఈ ఆకు అనేది చాలా ఈజీ వర్క్ అన్నమాట. ఇది హెవీ వర్క్, ఇది మీరు ఖచ్చితంగా చేసేయగలరు. చూసారా, 4 4 బీడ్స్ అనేవి వేసి క్రాస్ క్రాస్గా వేయాలి. ఆకు యొక్క ప్రింట్ అనేది కరెక్ట్గా చేసుకుని అలా గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. ఒక్క లైన్ అనేది లోపల వచ్చేటట్లుగా ఆ గ్యాప్ మెయింటైన్ చేసుకుని చక్కగా అక్కడ మధ్యలో అనేది 4 బీడ్స్ అనేవి ఇలా తీసుకుని అవి అలా అక్కడ ముడి వేసేయడమే. ఇంకా ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, చాలా చాలా క్లారిటీగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే ఇది చూడండి, ఇలా అనేది ఫస్ట్ 4 వేసిన తర్వాత మళ్ళీ 4, మళ్ళీ 2 కుట్లు, మళ్ళీ 4 వదలాలి. వదిలిన తర్వాత క్రాస్ చూడండి, ఇక్కడ గమనించండి జాగ్రత్తగా.
మళ్ళీ చూడండి ఇలా.
ఇలా 2 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ 4 అనేవి బీట్స్ అనేవి మళ్ళీ సూదిలో నుంచి ఇలా వదలాలి. వదిలి కరెక్ట్గా మళ్ళీ అనేది 2 కుట్లు ఇలా వేసి చివరిగా చూడండి 4 అనేవి వేసిన తర్వాత క్రాస్గా చూడండి ఒక పక్కంతా ఎలా క్లారిటీగా తయారైపోయిందో చూసారు కదా, ముడి వేసేసాను. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత స్టెప్ అనేది చూడండి సగం అనేది మళ్ళీ దానిపైన అనేది ఇలా 4 బీట్స్ అనేవి ఇలా తీసుకుని మళ్ళీ క్రాస్ స్ట్రైట్గా వేయాలి ఫస్ట్ది. తర్వాత దాన్ని ఆనుకుంటూ క్రాస్ క్రాస్గా లోడింగ్స్ అనేవి వేయాలి. అర్థమైంది కదా my dear friend, ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇలా 4 4 బీట్స్ అనేవి నీట్గా ఇలా 4 4 అనేవి వేసేసి క్రాస్ క్రాస్గా వేసి ఫైనల్గా అలా వెళ్ళిపోయిన తర్వాత ముడి వేసేయండి. ఇటుపక్క అటుపక్క ముడి వేసేసిన తర్వాత మధ్యలో నుంచి తీసుకోండి. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. 4 బీట్స్ వేసేసిన తర్వాత డైరెక్ట్గా తర్వాత మీరు బీట్స్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలా అనేవి ఆకులన్నీ కంప్లీట్ చేశాను నేను. ముందు చేసిన తర్వాత ఏం చేశానంటే ఇప్పుడు దీని తర్వాత రింగ్ నాట్స్ అనేవి ఎలా నేర్చుకోవాలో పూర్తిగా ఇప్పుడు వచ్చే వీడియోలో జాగ్రత్తగా చూడండి. పెద్ద పెద్ద రింగ్ నాట్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఫ్లవర్ అనేది కుడుతున్నాను. ఈ ఫ్లవర్లు ఏంటంటే 2 సార్లు ఇలా తిప్పి ఇలా మీరు 6 6 12 దారాలు తీసుకుని ఇలా చక్కగా చూడండి రౌండ్లో ఇలా తిప్పి అక్కడ సూది వేసి గాలిలో మీరు సైజ్ చూసుకోవాలి. ఆ సైజ్ అనేది చూసుకుంటూ వదిలేయడమే దారం అనేది. మళ్ళీ చూడండి జాగ్రత్తగా 2 సార్లు తిప్పా, మళ్ళీ అక్కడ ఒకసారి సూదితో ఇలా గుచ్చంగానే మళ్ళీ గాలిలో ఇలా వదిలేయడమే. చూడండి జాగ్రత్తగా గమనించండి, ఆ రౌండ్ అనేది రావాలి. చూసారా, ఇలా 2 సార్లు తిప్పిన తర్వాత పైన అనేది దారం అనేది గాలిలో ఆ సైజ్ అనేది చూసుకుని వదిలేస్తున్నా. అంతే, రింగ్ నాట్స్ అనేవి అంతే. ఇలా చూసి ఇలా పెట్టిన తర్వాత గాలిలో చూసుకోవాలి, పై పైన ఎంత సైజ్ అనేది వచ్చిందో చూసి ఆ సైజ్ని బట్టి ఆ దారం అనేది వదిలేయడమే. అదే అన్నమాట మెయిన్ ట్రిక్ అనేది. ఇది ఖచ్చితంగా మీరు చేస్తే గ్యారంటీగా మీకు వచ్చేస్తుంది. చూడండి, మళ్ళీ చూడండి చూపిస్తున్నా. ఇలా అనేది 2 సార్లు చేసిన తర్వాత ఇలా చూడండి గాలిలోనే ఆ సైజ్ అనేది చూసుకున్నా. మళ్ళీ చూపిస్తున్నాను, ఇక్కడ క్లారిటీగా కనిపించింది. 2 సార్లు ఇలా తిప్పా, తిప్పి సూది గుచ్చా, గుచ్చిన తర్వాత గాలిలోని చూడండి ఆ సైజ్ చూసా, ఆ సైజ్ అనేది వదిలేసా, దారం అనేది లాగేసా కింద నుంచి. మళ్ళీ సైజ్ అనేది చూసా, మళ్ళీ దారం కింద లాగేసా. మరొకటి అనేది చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది ఇంకోటి వేసిన తర్వాత గాలిలో చూసా, అది చూడండి ఆ సైజ్ అనేది చూసి వదిలేసా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అలా వదిలేసిన తర్వాత చూడండి, ఇక్కడ చూడండి గమనించండి, ఫైనల్ ఇది ఇలా వేసి మళ్ళీ చూడండి గాలిలోనే కనిపిస్తుంది మీకు చిన్న ఆ సైజ్ అనేది కనిపిస్తుంది, వదిలేసాను. ఇలా అనేది లోపల ఒక 3 వేస్తే ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా మూడు మధ్యలో వేసేస్తే సరిపోతుంది, అది ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి మధ్యలో 5 అనేది వేసేసా, 5 రింగ్స్ వేయంగానే చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది నేను జర్కన్ స్టోన్ అనేది ఒకటే అంటించా గంపెట్టి, ఇలా అనేది ఇక్కడ దాకా అంటించేసాను my dear friends. చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట.
ఈ వర్క్ అంతా 26 గంటల్లో కంప్లీట్ అయిపోయింది my dear friends. రెండు హ్యాండ్స్ అనేవి 26 గంటల్లో కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ లగ్జరీ డిజైన్లో ఒక డిజైన్ అనమాట. చాలా చాలా తొందరగా అయిపోయే వర్క్ ఇది. ఇంత హెవీగా మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా ఇలాంటి వర్క్ అనేది చాలా వరకు 100% అంటే 1-2% కాదు, 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చివరి వరకు చూడండి. దాంట్లో డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, ఫ్రీ వీడియోస్ కూడా. అవి చూసిన తర్వాత మీకు దాని వివరణ అనేది అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు.
అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.